Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. చాలా రోజులైంది కదండి ఇలా నేను వంట చేస్తా వీడియో అయితే తీసిపెట్టి, అసలు టైం కుదరట్లేదండి, అందుకని అయితే పెట్టట్లేదు వీడియోస్. ఇంక ఈరోజు అయితే ఎలాగైనా వీడియో పెట్టాలని కొంచెం పని అయితే ముందుగానే చేసుకున్నానండి. ఇంక వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇవాళ ములక్కాయ టమాటా కర్రీ అయితే వండుతున్నానండి. కొంచెం కూడా వాటర్ వేయకుండా ములక్కాయ టమాటా కర్రీ అయితే వండుతున్నాను. వాటికి కావాల్సిన ముందుగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు, ములక్కాయలు, అలాగే టమాటాలు అయితే కట్టర్లో అయితే వేసాను. చాలా చిన్న చిన్న పీసుల్లాగా బాగా వచ్చినాయి. ఇలాంటి కర్రీకి సన్నగా తరుక్కుంటే దాంట్లో నుంచి వచ్చే వాటర్కే ములక్కాయ మనకు ఉడికిద్దండి. అందుకని కట్టర్లో అయితే వేసి కట్ చేసుకున్నాను వాటిని. అన్నం అయితే పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. ఇప్పుడు కర్రీ అయితే వండేసుకుంటున్నా. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇందులో ఒక అర స్పూన్ అయితే మెంతిపిండి అయితే వేస్తున్నాను అండి. చిన్న స్పూను, అర స్పూన్ అంటే. ఇదైతే హరిత గారు సీరియల్స్ చేస్తారు కదండి, వాళ్ళ అమ్మగారు అయితే చెప్పారు. ఆవిడ కూడా యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నారు కదా, ఇలా కర్రీస్లో మెంతిపిండి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిదని చెప్పారండి. అప్పటి నుంచి అయితే మెంతిపిండి అయితే వేస్తున్నాను. వన్ వీక్ నుంచి అయితే వేస్తున్నానండి. ఇందులో ఆనియన్స్ అయితే వేసేసుకుంటున్నా. ఆనియన్స్ అయితే కొంచెం వేగాలండి. ఏ కర్రీకైనా ఆనియన్స్ వేగితేనే టేస్ట్గా అయితే ఉండిద్ది కర్రీ. ఇవి మగ్గడం కోసం అయితే సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. అలాగే మనం ఈ కర్రీలో వాటర్ పోయం కాబట్టి ములక్కాయ ముక్కలు అయితే ముందే వేసేసుకోవాలి. ఉల్లిపాయలతోనే వేసేసుకుంటున్నాను. ఇవి మనం ఉల్లిపాయ ముక్కలతో పాటు వేయడం వల్ల మగ్గుతాయండి, అందుకని ముందే అయితే వేసేసుకుంటున్నా. సరే అయితే బాగా కలిపేసుకొని మూత అయితే పెట్టుకుంటానండి, కాసేపు మగ్గుతాయి. సాల్ట్ అయితే మొత్తం ఇప్పుడే వేయట్లేదండి, మరి ముక్కకి ఎక్కువ సాల్ట్ అయితే పట్టేసిద్ది, అందుకని కొంచెం వేసుకున్నా మగ్గడానికి సరిపడగా. లాస్ట్లో అయితే వేస్తాను సాల్ట్. మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా పక్కన అన్నం కూడా పెట్టేసుకున్నానండి. పిల్లల క్యారేజీ కూడా టైం అవుతుంది. ఇదైతే సిమ్లోనే పెట్టానండి. మనం పెద్ద మంట పెట్టి చేసుకుంటే కర్రీ అయిపోయింది కానీ ములక్కాయ అయితే ఉడకదండి. కొంచెం సిమ్లో పెట్టి వండుకుంటేనే కర్రీ బాగుండిద్ది. ములక్కాయ అయితే ముక్క బాగా ఉడికిద్ది. ఉల్లిపాయ అయితే వేగుతుందండి, ఇంకొంచెం అయితే వేగాలి.
అందరూ ఏం కర్రీస్ వండుతున్నారండి? కామెంట్ చేయండి, ఏం వెరైటీస్ వండుతున్నారు? చికెన్లు తింటున్నారండి. చికెన్కి బర్డ్ ఫ్లూ వచ్చింది, చికెన్లు తినకూడదని చెప్పి అంటున్నారు కదా. మేమైతే తినటం మానేసాము కొన్ని రోజుల వాటికైతే. మరి మీరు తింటున్నారో లేదో కామెంట్ చేయండి. కొద్దిగా పసుపు అయితే వేసేసుకున్నానండి ఇందులో. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి పసుపు వేసుకున్నాక. ఒక చేత్తో వీడియో తీసుకుంటూ ఒక చేత్తో వంట అయితే చేస్తున్నానండి. కొంచెం గిన్నెలు అటు ఇటుగా కదులుతూ ఉన్నాయి, ఏమనుకోకండి. కాసేపు పెద్ద మంట అయితే పెడుతున్నానండి. ఆయిల్ అయితే పైకి తేలింది, ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి బాగా. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నా. ఈ కర్రీ రెండు పూటలు సరిపడగా కాబట్టి కొంచెం ఎక్కువ మోతాదులోనే వండుకుంటున్నానండి. మా ఇంట్లో కర్రీస్ అవి తక్కువ తింటారండి. మనం ఒక పూట కూర వండితే రెండు పూటలకు సరిపోయిద్ది అదే. కర్రీస్ ఎక్కువగా తినరు, కానీ కర్రీస్ ఎక్కువ తింటేనే ఆరోగ్యానికి మంచిదండి. అందరూ ఎక్కువే తినండి. మా ఇంట్లో వాళ్ళు చెప్పినా వినరండి వాళ్ళు. నేనైతే కర్రీ ఎక్కువే తింటాను. ఏదో ఒకసారి కలిపేసుకొని మూత అయితే పెట్టి సిమ్లో పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలో నుంచి వచ్చే వాటర్కే మనకి ములక్కాయ అయితే ఉడికిద్ది. ములక్కాయ కూడా చాలా టేస్టీగా ఉండిద్దండి. ఇలా వండుకుంటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా అయితే ఉండిద్ది. అలాగే ఎల్లమ్మడి శనక్కాయలు అయితే వచ్చినాయండి. మొన్న తీసుకున్నానని చెప్పాను కదండి, అవి పిల్లలకు బాగా నచ్చినాయి, ఇష్టంగా తిన్నారు. మళ్ళీ వాళ్ళు వచ్చినాయండి, వాళ్ళే తీసుకున్నాను మళ్ళీ. ఇంక వాళ్ళు వచ్చే టయానికి ఈ ఉడకబెట్టి అయితే పెడతాను. శనక్కాయలు అయితే చాలా లావుగా ఉన్నాయండి. మరి హైబ్రిడ్ నాటియో అయితే తెలీదు. గింజ కూడా చాలా లావుగా అయితే ఉంది. ఒకసారి అయితే మూత తీసి కలుపుకుంటున్నానండి. ఈ టమాటా ముక్కల నుంచి చాలా వాటర్ అయితే వచ్చింది మనకి. ఒకసారి అయితే కలిపేసుకొని మళ్ళీ కాసేపు మూత అయితే పెట్టేసుకుంటాను. ఆల్రెడీ ఇందులో కొంచెం ఉప్పు వేసాం కదండి, మిగతా ఉప్పు లాస్ట్లో అయితే వేస్తాను. ఓ పక్క అన్నం కూడా ఉడుకుతుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఆల్రెడీ చాలామంది అయితే ఇలాగే వండుతారండి వాటర్ పోయకుండా. ఇలా వండుకుంటే మనం ఈ కర్రీ కొంచెం వేసుకుని అన్నం మొత్తం కలుపుకొని తినచ్చండి, అంత బాగుండిద్ది కర్రీ. పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్టీగా అయితే ఉండిద్ది. అన్నం అయితే అన్నం అయితే ఉడికిందండి. ఇప్పుడు ఇదైతే గంజి వాట్ చేసుకుంటా. ఒకసారి కర్రీ అయితే చూస్తానండి. టమాటా ముక్కలోంచి ఇంకా ఎక్కువ వాటర్ వచ్చినాయండి. ములక్కాయ కూడా మగ్గుతుంది. ఒకసారి అయితే కలిపేసుకుంటున్నా.
ఈలోపు అన్నం అయితే గంజి వాట్ చేసుకుంటున్నానండి. అన్నం గంజి వాట్ చేశాను, సెగనైతే పెట్టేశానండి. ఇంకా ఇందులో ఇంకొంచెం వాటర్ ఎగిరితే బాగుండిద్దండి. ఇంకొంచెం వాటర్ ఎగిరినాకైతే ఇందులో టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసేసుకుంటా. ఇందులో ఏం మసాలాలు అలాంటివి ఏం వేయట్లేదండి, నార్మల్ కర్రీలాగే వండుకుంటున్నాను. కాసేపు అయితే పెద్ద మంట అయితే పెడుతున్నానండి. ఇదైతే వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంక ఇందులో కారం అయితే వేసేసుకుంటున్నా. ఇది మనం ఇంట్లో చేసుకునే కారం కాబట్టి ఒకటిన్నర స్పూన్ అయితే సరిపోయిద్దండి. బయట కారం అంత టేస్ట్గా అయితే ఉండట్లేదండి ఈ మధ్య, అసలు మొత్తం కలర్ ఉంటుంది కానీ కారం అయితే బాగోట్లేదు. అందుకని మేమైతే ఇంట్లోనే తయారు చేసుకుంటున్నామండి. ఇప్పుడు ఎలాగో ఎండాకాలం వచ్చింది కాబట్టి మళ్ళీ ఈసారి కూడా చేసుకోవాలి. కారం అయితే వేసేసి ఒకసారి మొత్తం అయితే కలిపేసుకుంటున్నానండి. కారం వేసాక కూడా కూర కొంచెం మగ్గితే చాలా టేస్ట్గా అయితే ఉండిద్ది. కారం పచ్చివాసన అనేది లేకుండా ఉండిద్దండి. ఇందులోనే కొంచెం కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నా. అలాగే సాల్ట్ లాస్ట్లో వేస్తా అన్నాను కదండి, ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుంటాను కొంచెం టేస్ట్కి సరిపడగా. ఇంకా కూరలో ఉప్పు కొంచెం తక్కువైనా పర్వాలేదండి, తర్వాత కలుపుకోవచ్చు మనం. అదే ఉప్పు కనుక ఎక్కువైతే మనం ఏం చేయలేము, అందుకే చూసి వేసుకోవాలి. సరిపడగా సాల్ట్ అయితే వేసేసుకున్నా. ఒకసారి అయితే కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకో మూత అయితే పెట్టేసుకుంటానండి. ఇప్పుడు కర్రీలో ఆయిల్ అంతా పైకి తేలిద్దండి. కూర కూడా బాగా వేగి చాలా టేస్ట్గా అయితే ఉండిద్ది. ఒక రెండు నిమిషాలు అలాగా మూత అయితే పెట్టేసుకుంటున్నా సిమ్లో పెట్టి. ఎండాకాలం వచ్చేసిందండి. చాలా ఎండలు విపరీతంగా అయితే ఇప్పటి నుంచే బాగా ఎక్కువగా ఉన్నాయి. మనకు న్యూస్లో కూడా చూపిస్తున్నారు ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ముసలి వాళ్ళు, ప్రెగ్నెంట్ లేడీస్ వాళ్ళు ఎండలోకి రావద్దని మెసేజ్ అయితే పంపిస్తున్నారు. అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని కూడా బయటకు పంపించకండి ఎక్కువ. ఒకవేళ మనం ఎండలో బయటకు వెళ్ళినా మంచినీళ్ళు, మజ్జిగ అలాంటివి అయితే క్యారీ చేయండి. అన్నం అయితే మగ్గిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. ఇంకా కర్రీ అయితే అయిపోవచ్చిందండి, అయిపోయింది మ్యాక్సిమం. ఆయిల్ అయితే పైకి తేలితే కర్రీ చాలా బాగుందండి. కర్రీ చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇలాగా, మీరు కూడా బాగుందని మళ్ళీ మెసేజ్ చేస్తారు నాకు.
ఒకసారి అయితే కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటా. నాకు ఎందుకోనండి వండిన కూర ఇలాగ చట్టుల్లో ఉంచాలనిపించదు, గిన్నెలోకి అయితే మార్చేసుకుంటా వెంటనే. కర్రీ అయితే గిన్నెలో తీసేసానండి. అలాగే అన్నం కూడా అయిపోయింది. ఇంక స్టవ్ కూడా తుడిచేసుకున్నానండి. ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చే టయానికి శనక్కాయలు అయితే ఉడకబెట్టి పెట్టేస్తాను. కొద్దిగా వేడిగా ఉంటే అవి కూడా బాగుంటాయండి తినడానికి. ఈ వీడియో అయితే ఇంతటితో అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని కొత్త కొత్త వీడియోస్ కోసం అయితే Valli's Kitchen subscribe అయితే చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దామండి. ఓకే అండి, బాయ్.